సైఫ్ పై దాడి కేసు నిందితుడు బాంద్రా పిఎస్ లోనే ఉన్నాడు. నిందితుడు షాహిద్ గా గుర్తించారు పోలీసులు. అయితే విచారణ ఇంకా కొనసాగుతుంది. దానికి సంబంధించిన Breaking News చూస్తున్నాం. నిందితుడిపై గతంలోనూ 5 కేసులున్నాయని గుర్తించారు పోలీసులు. ఉదయం 11:10 బాంద్రా పోలీస్ స్టేషన్ కు షాహిద్ ను తరలించారు. దొంగతనం కోసం వచ్చాడా, కుట్రకోణం ఉందా అన్నదే ఇప్పుడు అసలు పాయింట్. షాహిద్ మోడస్ ఆపరెండీస్ పై ముంబై పోలీసులు ఇంట్రాగేషన్ కొనసాగిస్తున్నారు. అయితే షారుఖ్ ఖాన్ ఇంటి దగ్గర రెక్కీ పైన కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. షాహిద్ వెనుక ఇంకా ఎవరైనా ఉన్నారా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. సైఫ్ ఇంట్లోకి ఎలా ప్రవేశించాడు అన్న దానిపై ప్రశ్నలు సంధిస్తున్నారు. షాహిద్ ను విచారిస్తోంది Mumbai crime branch DCP team. దాడి ఘటనలో సైఫ్ స్టేట్మెంట్ రికార్డ్ చేయబోతున్నారు పోలీసులు. డాక్టర్లతో మాట్లాడాక సైఫ్ స్టేట్మెంట్ రికార్డ్ చేయడంపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. రైట్, సైఫ్ పై దాడి కేసులో నిందితుడు బాంద్రా పిఎస్ లోనే ఉన్నాడు. నిందితుడు షాహిద్ మనం చూస్తున్నాం విజువల్స్ లో సైఫ్ అలీ ఖాన్ ఇంటికి పైకి వెక్కుతున్నాడు ఆయన. మరోవైపు అటాక్ తర్వాత కిందికి దిగుతున్న విజువల్స్ ఈ రెండు కూడా పోలీసులకు కీలకంగా మారింది. సో ఈ నేపథ్యంలో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. షాహిద్ గా గుర్తించారు. విచారణ కొనసాగిస్తున్నారు పోలీసులు. నిందితుడిపై గతంలో కూడా 5 కేసులున్నాయి. సో అటాక్ కి ముందు ఆయన ఇంట్లోకి వెళ్తున్న విజువల్స్ ని చూస్తున్నాం మనం లెఫ్ట్ సైడ్ బాక్స్ లో. మరోవైపు ఆయన అటాక్ తర్వాత ఆయన దిగుతున్న విజువల్స్ ని కూడా సీసీ ఫుటేజ్ లో క్లియర్ గా రికార్డ్ అయింది. సో నిందితుడిపై గతంలో కూడా కేసులున్నాయని పోలీసులు గుర్తించారు. ఉదయం 11:10 బాంద్రా పోలీస్ స్టేషన్ కు షాహిద్ ను తరలించారు. సో అతడే షాహిద్, సైఫ్ అలీ ఖాన్ పై దాడి చేసిన నిందితుడు అతడే. సైఫ్ కేసులో కొత్త వీడియో కూడా బయటకు వచ్చింది. గంట పాటు సైఫ్ ఇంట్లోనే ఉన్నాడు షాహిద్. నిన్న తెల్లవారుజామున 1:37 ఇంట్లోకి వెళ్లాడు షాహిద్. తిరిగి 2:33 మెట్లు దిగుతూ కనిపించాడు షాహిద్. మనం చూస్తున్నాం విజువల్స్ లో, ఫస్ట్ బాక్స్ లో మనం చూస్తున్నాం. నిన్న 1:37 ఆయన సైఫ్ అలీ ఖాన్ ఇంటికి వెళ్తున్న విజువల్స్ ని మనం చూస్తున్నాం. తిరిగి 2:33 షాహిద్ దిగుతున్న విజువల్స్ ని కూడా చూస్తున్నాం. ఇంట్లోకి వెళ్తున్నప్పుడు ముసుగుతో ఉన్నాడు షాహిద్. అటాక్ తర్వాత పారిపోతున్నప్పుడు కనిపించింది అతడి ముఖం. సో క్లియర్ గా మనం చూడొచ్చు విజువల్స్ లో. అటాక్ తర్వాత అతను వెళ్ళిపోతున్నప్పుడు అతని ఫేస్ క్లియర్ గా కనిపించింది. కానీ ఇంట్లోకి వెళ్తున్నప్పుడు మాత్రం ముసుగుతో వెళ్ళాడు. మరోవైపు పోలీసులు అదుపులోకి తీసుకున్న తర్వాత కూడా మనం అతని ఫేస్ ని చూస్తున్నాం.
పోలీసులు ఇంట్రాగేషన్ చేస్తున్నారు. చాలా సీరియస్ గా తీసుకున్నారు అటాక్ తర్వాత పోలీసులు. సెలబ్రిటీలు ఉండే ప్లేస్ లో, అది కూడా హై సెక్యూరిటీ ఉండే ప్లేస్ లో అతను ఎలా వెళ్ళాడు అనే కోణంలో కూడా పోలీసులు ఇంట్రాగేషన్ చేస్తున్నారు. ఇంట్లోకి వెళ్తున్న విజువల్స్ అలాగే వస్తున్న విజువల్స్ కూడా మనం క్లియర్ గా చూస్తున్నాం. తర్వాత పోలీసులు అతన్ని చాలా త్వరగానే అదుపులోకి తీసుకొని ఇంట్రాగేషన్ చేస్తున్నారు. సీసీ కెమెరాలో ఈ విజువల్స్ మొత్తం రికార్డ్ కావడంతో ఈ డీటెయిల్స్ పోలీస్కి ఒక రకంగా హెల్ప్ చేశాయి. ఐసీయూ నుంచి స్పెషల్ రూమ్ కి సైఫ్ అలీ ఖాన్ ను షిఫ్ట్ చేశారు. వెన్ను భాగంలో దిగిన కత్తి ముక్క ఫోటో విడుదలైంది. రైట్, నిన్న అటాక్ లో వెన్ను భాగం వెనక ఈ కత్తి ముక్క సర్జరీ తర్వాత బయటికి తీశారు. దాన్ని మనం చూస్తున్నాం. సైఫ్ వెన్నులో దిగింది ఈ కత్తి ముక్క. దాన్ని డాక్టర్ సక్సెస్ఫుల్ గా ఆపరేషన్ చేసి బయటికి తీశారు. వెన్ను భాగంలో దిగిన కత్తి ముక్క ఫోటో విడుదలైంది. కత్తి వెనుక ముక్క టచ్ అయిందని డాక్టర్ చెప్పారు. మరో 2 మిల్లీమీటర్లు దిగితే ప్రమాదం జరిగేదని డాక్టర్లు అన్నారు. అయితే వెనుముక గాయానికి ఇన్ఫెక్షన్ రావచ్చని డాక్టర్లు చెప్పారు. విజిటర్స్ ఎవరిని కూడా అనుమతించబోమని కూడా డాక్టర్స్ క్లియర్ గా చెప్పారు. 2 నుంచి 3 రోజులు అబ్జర్వేషన్ తర్వాత సైఫ్ డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే సైఫ్ కు లైఫ్ థ్రెట్ లేదని నిన్నే డాక్టర్స్ చెప్పారు. సో సర్జరీ ఇమీడియట్ గా వాళ్ళు సర్జరీ చేయడంతో ప్రాణాపాయం తప్పింది. అయితే వెన్నుముక్క గాయానికి ఇన్ఫెక్షన్ రావచ్చని డాక్టర్లు చెప్పారు. దానికి సంబంధించి వైద్యం చేస్తున్నారు. మరో 2 మిల్లీమీటర్లు దిగితే మాత్రం ప్రమాదం జరిగేదని చెప్పారు. కత్తి వెన్నుముక్కకు టచ్ అయిందని కూడా డాక్టర్లు చెప్పారు. వెన్ను భాగంలో దిగిన కత్తి ముక్క ఫోటోను డాక్టర్స్ రిలీజ్ చేశారు. మనం TV9 screen పైన ఆ సైఫ్ వెన్నులో దిగిన కత్తి ముక్కను మనం చూస్తున్నాం.